కరీంనగర్ లోక్సభ స్థానంపై కాంగ్రెస్ పార్టీలో ఉత్కంఠ కొనసాగుతోంది. అభ్యర్థి విషయంలో ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు ఖరారయ్యారు. ఈ ఇద్దరు అభ్యర్థుల ప్రచారంలో స్పీడ్ పెంచారు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో తేలకపోవడంతో క్యాడర్ తీవ్ర అయోమయానికి గురవుతోంది. ఇప్పుడు అందరి దృష్టి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంపైనే ఉంది. తెలంగాణ ఉద్యమం, రాష్ట్ర ఏర్పాటులో ఈ ప్రాంతమే కీలక పాత్ర పోషించింది. ఈ స్థానాన్ని కైవసం చేసుకోవటానికి మూడు ప్రధాన పార్టీలు ప్రత్యేక దృష్టి సారించాయి. బీజేపీ నుండి sitting MP Bandi Sanjay Kumar, BRS Vinod Kumar బరిలోకి దిగుతున్నారు. కానీ అధికార పార్టీ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరన్న దానిపై ఇంకా స్పష్టత రాలేదు. మరోవైపు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే రెండవ జాబితాలోనే కాంగ్రెస్ అభ్యర్థిని ఖరారు చేస్తారని ప్రచారం సాగింది. కానీ చివరి నిమిషంలో అభ్యర్థిని ప్రకటించలేదు. ఇక్కడ హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్ రావు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారట. తాజాగా తీన్మార్ మల్లన్న పేరు తెరపైకి వచ్చింది. నిజామాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా జీవన్ రెడ్డి పేరును ఖరారు చేయడంతో ఇక్కడ మరో అభ్యర్థికి అవకాశం కల్పించాలని పార్టీ అధిష్టానం భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే కరీంనగర్ సెగ్మెంట్ నుంచి రెడ్డి అభ్యర్థి కాకుండా బీసీ అభ్యర్థిని రంగంలోకి దించే ఆలోచనలో ఉన్నారు కాంగ్రెస్ పెద్దలు. పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ను ఆశావాహులు ప్రసన్నం చేసుకుంటున్నారు. ఎలాగైనా అవకాశం కల్పించాలని కోరుతున్నారు. ఇక ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం చేరికలను ప్రోత్సహిస్తోంది. నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి పోటీ చేయడంతో ఇక్కడ ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇచ్చే అవకాశం తక్కువగా ఉంటుందనే ప్రచారం సాగుతోంది. ఇక రాజేందర్ రావు, తీన్మార్ మల్లన్న మధ్యనే టికెట్ ఫైట్ కొనసాగుతోంది. మిగతా పార్లమెంటు స్థానాలతో పోలిస్తే కరీంనగర్ నియోజకవర్గంలో బీజేపీ, బీఆర్ఎస్ బలంగా ఉన్నాయి. ఈ రెండు పార్టీలను ఎదుర్కోవాలంటే బలమైన అభ్యర్థి కావాలి. అంతేకాకుండా బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు ఒక దఫా ప్రచారాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు క్యాండిడేట్ను ప్రకటించడంతో పాటు ప్రచారంలో కూడా దూకుడు పెంచాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీకి. అభ్యర్థి ప్రకటన ఆలస్యం కావటంతో కరీంనగర్ కాంగ్రెస్ క్యాడర్ కూడా అయోమయానికి గురి అవుతోంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి ఈ సెగ్మెంట్పై దృష్టి పెట్టి స్థానిక నేతల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. మొన్నటి విడతలో కరీంనగర్ అభ్యర్థిని ఖరారు చేస్తారనే భావించారు. కానీ అభ్యర్థిని ప్రకటించలేదు. టికెట్ కేటాయింపులో ఆలస్యమైన కొద్దీ ఇబ్బందులు పెరుగుతున్నాయని క్యాడర్ బహిరంగంగానే చెబుతున్నారట. నెక్స్ట్ జాబితాలోనైనా కరీంనగర్ పేరు ఉంటుందో లేదో అనే చర్చ సాగుతోంది.